అందరికీ జై భీమ్, జై సేవాలాల్, జై మేరమ్మ భవాని. నా పేరు రమేష్ నాయక్ గుగులోత్. నేను లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మీ ముందుకు వీడియో రూపంలో రావడానికి కారణం ఏంటంటే, తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్, ఎమ్మెల్సీ, తెలంగాణ రాష్ట్రం, కవిత ఎవరైతే కేసీఆర్ గారి కూతురున్నారో కవిత గారిని ఉద్దేశించి మీరు బీసీ వాదాన్ని ఎత్తుకోవడానికి మీకు మాకు కంచం పొత్త మంచం పొత్త అనే సామెతను వాడడం జరిగింది. దీనిపైన తెలంగాణ రాష్ట్రంలో చాలామంది చాలా విధాలుగా స్పందించడం జరిగింది. కానీ దీన్ని మనము రాజకీయ కోణంలో విశ్లేషించాల్సిన అవసరం ఉంది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఆధిపత్య కులాలుగా చలామణి అవుతున్న రెడ్లు రాజ్యాన్ని చేజిక్కించుకొని హస్తగతం చేసుకొని వారి పరిపాలనను కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే తెలంగాణ వాదం పేరిట, తెలంగాణ ఉద్యమం పేరిట కేసీఆర్ గారు తమ యొక్క వెలమ దొరలను, వెలమ కులము రాజ్యంలో రావాలని తలిసి వెలమ దొరలు ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించడం మనం చూశాము. ఇలాగా తెలంగాణ రాష్ట్రంలో ఆధిపత్య కులాలైన రెడ్లు, అలాగే ఆ రోజు నిజాం కాలంలో ఉన్న దొరల స్థానంలో ఉన్న రెడ్లు కానీ, దేశ్ముఖ్లు కానీ, ప్రముఖులు కానీ, అలాగే వివిధ సంస్థానాల ఆధీశులుగా చలామణి అయిన వారిలో వెలమలు కూడా ఉన్నారు, రెడ్లు కూడా ఉన్నారు, అలాగే బ్రాహ్మణులు కూడా ఉన్నారు. ఏ రాష్ట్ర ఏ యొక్క ఊర్లో కానీ, ఏ మండలంలో కానీ, ఏ తెలంగాణలో ఏ తాలూకాలో కానీ వీరి ఎవరి యొక్క జనాభా ఎక్కువ ఉంటుందో, లేకుంటే ఎవరి ఆధిపత్యం ఎక్కువ ఉంటుందో వారిని దొరలుగా పెట్టి నిజాం రాజులు ఆ రోజు తెలంగాణలో తమ యొక్క పరిపాలనను కొనసాగించిన విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే మిత్రులారా, మనం క్రీస్తు పూర్వం నూట ఎనభై ఐదవ సంవత్సరానికి ముందు ఈ భారతదేశంలో వర్ణ వ్యవస్థ ఉండేది. వారి యొక్క వృత్తులను బట్టి, వారి యొక్క పనులను బట్టి కొన్ని వర్ణాలుగా వాళ్ళను విభజించడం జరిగింది. శ్రామిక వర్ణం, అలాగే రాజ రాజులు రాజన్లు, అలాగే క్షత్రియులు, అలాగే వైశ్యులు, విష్ అంటే వ్యవసాయం చేసేవాళ్ళు, అలాగే క్షత్రియులు అంటే సైనికులు, అలాగా అనే వర్ణ వ్యవస్థ ఉండేది. కానీ ఇది కుల వ్యవస్థగా మారి క్రీస్తు పూర్వం నూట ఎనభై ఐదవ సంవత్సరంలో ఆ రోజు భారతదేశాన్ని పరిపాలిస్తున్న బృహద్రథుడిని బ్రాహ్మణ రాజు పుష్యమిత్ర శృంగుడు చంపి శృంగవంశ రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. ఆ రోజు ఈ యొక్క శూద్ర సమాజాన్ని కట్టడి చేయడానికి ఆ రోజు మన యొక్క సమాజంలో ఉన్న మేధావులను అణిచివేయడానికి వారు ఆ రోజు ఏదైతే కుల వ్యవస్థను పటిష్టం పటిష్టం చేయడం కోసం ఒక రాజ్యాన్ని, ఒక రాజ్యాంగాన్ని వాళ్ళు తయారు చేయడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని తయారు చేసింది సుమతి భార్గవుడు అనే రాజు అన్న విషయాన్ని మీరు గమనించ రాజు యొక్క కొలువులో ఉండే సుమతి భార్గవుడు యొక్క రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. దాన్నే మనుస్మృతిగా, అలాగే మనువాదంగా, బ్రాహ్మణవాదంగా మనం ఈ రోజుకి చెప్పుకుంటా ఉన్నాము. ఈ యొక్క రాజ్యాంగం మనకు పంతొమ్మిది వందల యాభై భారతదేశ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అమల్లో వచ్చేంత వరకు ఈ రాజ్యాంగం అనేది భారతదేశంలో అన్ని చోట్ల చలామణిలో ఉందన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఈ కులాలు కులాలుగా ఈ యొక్క సమాజాన్ని దరిదాపు ఆరు వేల పైచిలుకు కులాలుగా విభజించారో ఈ యొక్క కులాలను మన యొక్క అంబేద్కర్ గారు డిప్రెస్డ్ క్లాసెస్ అని చెప్పడం జరిగింది. ఈ డిప్రెస్డ్ క్లాసెస్లో కూడా కొన్ని యొక్క కులాల యొక్క కులవృత్తులను ఆధారంగా చేసుకొని ఆయా ఆయా ప్రాంతాలలో వీరికి అంటరానితనం ఉన్న వాళ్ళను ఎస్సీ వర్గాలుగా, అలాగే ఊర్లకు దూరంగా అడవుల్లో ఉన్న వాళ్ళని ఎస్టీ తెగలుగా విభజించడం జరిగింది. అలాగే బీసీలుగా అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్గా కొందరిని అభివన్ అభివర్ణించడం జరిగింది. ఈ డిప్రెస్డ్ క్లాసెస్ ఎవై ఎవరైతే ఉన్నారో వీళ్ళు అందరూ శూద్రులు అన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అప్పటి బ్రాహ్మణ మతం ప్రకారం, బ్రాహ్మణ వాదం ప్రకారం ఎవరైతే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఎవరైతే ఉన్నారో వీరు మాత్రమే ఆ రోజు బ్రాహ్మణ మతంలో సభ్యులుగా ఉండి, దాని తర్వాత ఎప్పుడైతే బ్రిటిష్ రాజ్యం వచ్చిందో వారి యొక్క మతానికి గండి పడతా ఉంది, వారి యొక్క వాదానికి గండి పడతా ఉంది, వారి యొక్క బ్రాహ్మణ వాదానికి గండి పడతా ఉందని చెప్పేసి వారు కొత్తగా మన సమాజాన్ని దగ్గర చేర్చుకోవడానికి ప్రయత్నం చేశారనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనం ఈ యొక్క అంశాన్ని ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఏ విధంగా కులాలు ఏర్పడ్డాయి, ఈ కులాల మధ్య మంచం పొత్తులు ఎందుకు ఆగిపోయినాయి, ఈ కులాల మధ్యలో కంచం పొత్తులు ఎందుకు ఆగిపోయినాయి అనే విషయాన్ని మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ యొక్క కులాలను పటిష్టం చేసి ఎలాగైతే ఈరోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క మనువాదాన్ని పెంచి పోషించడం కోసం, ఈ బ్రాహ్మణవాదాన్ని పెంచి పోషించడం కోసం బ్రాహ్మణుల యొక్క ఏదైతే బ్రాహ్మణ సంఘ భవన్ ఓపెనింగ్ కార్యక్రమంలో ఈ కవిత గారు వెళ్ళి ఆ రోజు ఒక శ్లోకాన్ని మొదటగా మాట్లాడి తర్వాత తన యొక్క ఉపన్యాసాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఆ రోజు ఉపన్యాసంలో భాగంగా తన యొక్క ఉపన్యాసాన్ని మొదలుపెట్టినప్పుడు కవిత గారు జగత్ సర్వం మంత్రాధీనం తన్మంత్రం బ్రాహ్మణాధీనం తన్మం జగత్ సర్వం దైవ దైవాధీనం తదైవతం మంత్రాధీనం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమదేవత అని పాటించే కుటుంబం నుంచి వచ్చిన నేను ఇక్కడ మాట్లాడడానికి వచ్చానని చెప్పేసి ఆ రోజు కవిత గారు మాట్లాడడం జరిగింది. ఈ విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఏదైతే మనువాదాన్ని పాటిస్తూ ఈ మనువాద ఏదైతే బ్రాహ్మణవాదం ఉందో దీన్ని పాటిస్తూ వాళ్ళు ఆ రోజు కులాలను పటిష్టం ఎట్లా చేశారో అలాగా ఇక్కడ మంగలి కులాన్ని, గౌడ కులాన్ని, యాదవ కులాన్ని, అలాగే కొన్ని చోట్ల ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలు ఎస్టీలో ఎస్టీలుగా చలామణి అవుతూ ఉంటే, అలాగే పక్క రాష్ట్రంలో కర్ణాటకలో ఎస్సీలుగా అంటే అంటరాని వారిగా చలామణి అవుతూ ఉన్నారు. అలాగే ఢిల్లీ, చండీగఢ్, హర్యానా, అలాగే పైకి వెళ్తా కొద్దీ ఉన్న రాష్ట్రాలలో ఎస్సీలుగా చలామణి అవుతూ, అలాగే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో బీసీలుగాను, అలాగే ఒరిస్సా, అలాగే మన యొక్క తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఎస్టీలుగా చలామణి అవుతున్నారు. ఇలాగే గౌడ కులస్తులు తెలంగాణ రాష్ట్రంలో గౌడ్స్ అంటే కల్లుగీత కార్మికులు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీసీలుగా చలామణి అయితే మిగతా రాష్ట్రాలలో కొన్ని చోట్ల వాళ్ళు కూడా ఎస్సీలుగా చలామణి అవుతూ ఉన్నారు. అలాగే మా మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు బీసీలుగా చలామణి అవుతే ఉత్తరప్రదేశ్లో ఎస్సీలుగా చలామణి అవుతా ఉన్నా అవుతా ఉన్నారు. అలాగే మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో రజకులు బీసీలుగా చలామణి అవుతూ ఉంటే పక్క రాష్ట్రాలలో ఎస్సీలుగా చలామణి అవుతున్నారు. అలాగే మన రాష్ట్రంలో కూడా ఈ యొక్క రజకులు ఎస్సీ స్టేటస్ కావాలని చెప్పేసి పోరాడుతున్న విషయాన్ని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. వీరితో పాటుగా మన యొక్క ఏదైతే ఇంకా కొన్ని కులాలు బీసీలలో ఉంటూ మిగతా రాష్ట్రాలలో ఎస్సీలుగా చాలా కులాలు చలామణి అవుతున్న విషయాన్ని కూడా మీ యొక్క దృష్టికి తీసుకు వస్తూ తీసుకొని వస్తూ ఉన్నాము. ఇక్కడ ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఈ కులాల మధ్య మంచం పొత్తులు లేవు. ఎందుకంటే ఒక వర్గం నుంచి ఇంకో వర్గానికి పెళ్ళిళ్ళని యాక్సెప్ట్ చేయరు. దీని మొత్తానికి కారణం ఏంటంటే బ్రాహ్మణవాదం మన యొక్క మన యొక్క మైండ్లలో, మన యొక్క మెదడులలో వారి యొక్క భావజాలాన్ని పెట్టడమే దీనికి కారణం. అందుకోసమే ఈ శూద్ర సమాజం అన్నదమ్ములుగా ఉన్న సమాజంలో ఈ మంచం పొత్తులు ఆగిపోయాయనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే కొన్ని కులాల మధ్య కంచం పొత్తులు కూడా ఆగిపోయినాయి అనే విషయాలను మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలా మనము బీసీ కానీ బీసీ ఇలా బీసీ వాదాన్ని ఎత్తుకుంటా ఉన్నారు. అలాగే ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపులని చెప్తా ఉంటామో అదే ముద్రగడ పద్మనాభం గారు బీసీ స్టేటస్ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపు అనే వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఈ కాపు వర్గానికి సంబంధించిన నాయకులు కూడా ఈరోజు బీసీలుగా బీసీ స్టేటస్ కోసం వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. ఇలా బీసీల గురించి మాట్లాడాల్సిన నాయకులు, బీసీల గురించి కో పోట్లాడాల్సిన నాయకులు.